కాసేపట్లో విధులు ముగించుకుని ఇంటికి వెళ్లిపోదామని హడావిడిలో ఉన్న సిబ్బందిపై మృత్యువు ఒక్కసారిగా వచ్చి మేదపడింది ఊహించని పరిణామంతో ఉలిక్కిపడిన వారి ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి పేలుడు దాటికి శరీర భాగాలు ఛిద్రమైపోయాయి మంటల్లో కాలిన శరీరాలు ముక్కలుగా ఎగిరిపడిన మాంసపు ముద్దలతో ఆ ప్రాంతమంతా భీతావహంగా మారింది అచ్యుతాపురం సెజ్లో ఫార్మా కంపెనీలో చోటు చేసుకున్న ప్రమాదంలో ఇప్పటి వరకు పదిహేడు మంది మృతి చెందారు మరో నలభై మందికి గాయాలయ్యాయి అనకాపల్లి జిల్లా అచ్యుతాపురం సెజ్ ఒక్కసారిగా ఉలిక్కిపడింది ఉమ్మడి విశాఖ జిల్లాలోనే పరిశ్రమల్లో ఎన్నడూ ఊహించని ప్రమాదం చోటు చేసుకుంది ఎసెన్షియా అడ్వాన్స్డ్ సైన్సెస్ ఫార్మా కంపెనీలో భారీ పేరుడు సంభవించింది రియాక్టర్లోనే మిశ్రమం ఎలక్ట్రికల్ ప్యానెల్ పై పడ్డంతో ఏసీ యూనిట్లకు మంటలు అంటుకున్నాయి క్షణాల్లో మంటలు విస్తరించి అంతటా అంటుకుని పేరుడు సంభవించింది దీంతో గోడలు ఏసీ యూనిట్లు కూలి కింద పనిచేస్తున్న కార్మికులపై పడిపోయాయి పేరుడు ధాటికి అక్కడ పనిచేసే కార్మికులు ముప్పై నుంచి యాభై మీటర్ల దూరం ఎగిరిపడ్డారు శరీర భాగాలు ఛిద్రమయ్యాయి ఓ మహిళ పేగులు బయట చెట్టుకొమ్మకు వేలాడుతూ కనిపించాయి కార్మికుల ఆర్తనాదాలు ఛిద్రమైన మృతదేహాలతో ఆ ప్రాంతం భయానకంగా మారింది కొన్ని మృతదేహాలు గుర్తుపట్టలేనంతగా కాలిపోయాయి ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది తో శిథిలాల కింద నుంచి మృతదేహాన్ని వెలికి తీయాల్సి వచ్చింది మృతులు క్షతగాత్రుల బంధువులు పరిశ్రమ బయట కన్నీరు మున్నీరుగా రోధించారు శవ పరీక్ష నిమిత్తం మృతదేహాన్ని తరలించారు కార్మికులు షిఫ్ట్ మారే క్రమంలో ప్రమాదం జరగడంతో ఎక్కువ మంది చనిపోయారని ప్రత్యక్ష సాక్షులు తెలిపారు అది ఏదైతే ఉందో ఆ ఆ గోడలు మొత్తం పగిలింది తర్వాత ఏచు డక్ట్ సిస్టమ్ పడింది అది పడి దానివల్ల మేజర్ ఇన్సిడెంట్ జరిగింది పక్కన కూలిపోలేదండి సిస్టమ్ ఉంటది పైన మనకి ఏసీ డక్ సిస్టమ్ అని ఉంటది అవి పడినాయి కిందకి వాటి కిందనే మేజర్ ఇన్సిడెంట్ జరిగింది తక్షణం కలెక్టర్ తో పాటు ఉన్నతాధికారుల బృందం ప్రమాదం జరిగిన ప్రాంతానికి చేరుకుని సహాయ కార్యక్రమాల్లో పాలు పంచుకున్నారు అగ్నిమాపక సిబ్బంది తక్షణం స్పందించి మంటల్ని అదుపు చేయడంతో పాటు మూడో అంతస్తులో ఉన్న ముప్పై మూడు మంది కార్మికుల్ని జెయింట్ ఫైర్ ఫైటర్ క్రేన్ సాయంతో కాపాడారు లేకుంటే మృతుల సంఖ్య మరింత పెరిగి ఉండేది తమ వారి జాడ తెలుసుకునేందుకు మృతుల బంధువులు పెద్ద సంఖ్యలో కంపెనీ వద్దకు చేరుకున్నారు గాయపడిన వారిని అనకాపల్లి ప్రభుత్వాస్పత్రి విశాఖలోని ఉషా ప్రైమ్ ఆస్పత్రి కేజీహెచ్కు తరలించి చికిత్స అందిస్తున్నారు ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ముగ్గురు మృతి చెందారు సంఘటన ప్రాంతాన్ని హోం మంత్రి వాంగలపూడి అనితతో పాటు స్థానిక ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ సందర్శించారు బాధిత కుటుంబాన్ని పరామర్శించారు ఇటువంటి సంఘటన దుర్ఘటన జరిగి సుమారుగా పదిహేడు మంది మృత్యువారితో పడ్డ ఉన్నది నిజంగా చాలా బాధకరం తగ్గిదగ్గ నలభై ఒక్క మంది ఇందులోని ఇంజూరీస్ కూడా అందులో జరిగింది అందులో ఎనిమిది మందిని ఆల్రెడీ వాళ్ళందరూ డిశ్చార్జ్ చేస్తున్నారు ఇంకా ముప్పై ఐదు మంది వివిధ హాస్పిటల్స్ లోని ఇక్కడ వైజాగ్ మెడికవర్ హాస్పిటల్లోని కిమ్స్ లోని ఇక్కడ ఉషా ప్రైమ్ హాస్పిటల్లోని గాజువాక్లో కొంతమంది ఇలా కొంత కొంతమంది కొన్ని కొన్ని హాస్పిటల్స్ లో ఓవరాల్ గా థర్టీ ఫోర్ థర్టీ ఫైవ్ మెంబర్స్ హాస్పిటలైజ్డ్ ఉన్నారు ఇప్పుడు వీళ్ళందరికీ కూడా కంపల్సరీగా గవర్నమెంట్ తరపు నుంచి ఆర్థిక సహాయం అందించడం కూడా జరుగుతుంది ప్రమాదం ఏ విధంగా జరిగిందో హోంమంత్రి మంత్రి అనిత వివరించారు సంస్థ ప్రతినిధులు ప్రతినిధులెవ్వరూ స్పందించలేదని ఉన్నత స్థాయి విచారణ అనంతరం బాధ్యులపై చర్యలు తీసుకుంటామని ఆమె చెప్పారు అన్ని పరిశ్రమల్లో సేఫ్టీ ఆడిట్ నిర్వహిస్తామని చెప్పారు రియాటర్ పేరలేదని సాల్వెంట్ లీకు వల్లే పేరుడు జరిగిందని వివరించారు ఎంటీబీఈ అనే ఒక గ్యాస్ అది ఫామ్ అయిపోయింది అదేమైందంటే ఆ పైప్ లైన్స్ నుంచి ఏసీ ఏసీల్లోకి వెళ్ళి మొత్తం అది టాప్ ఫ్లోర్ నుంచి కింద ఫ్లోర్ వరకు అది స్ప్రెడ్ అయిపోయింది ఎప్పుడైతే స్ప్రెడ్ అయిందో ఎలక్ట్రికల్ స్పార్క్ కి ఒకేసారి అది బ్లాస్ట్ అయిపోయింది చాలా మంది రియాక్టర్ పేలింది అది అన్నారు కానీ రియాక్టర్ కాదు ఇది కేవలం గ్యాస్ లీకేజ్ వల్ల అది జరిగిన సంఘటన ఇందులో యాజమాన్య నెగ్లిజెన్సీ ఉందా నిజంగా యాక్సిడెంట్ గా జరిగిందా అన్నది విచారణ కూడా చేపడుతున్నాం కాబట్టి యాజ్ ఎర్ లైజ్ పాసిబుల్ దాని మీద కూడా మనకి బిల్డింగ్ కొలాబ్స్ కాదండి ఏదైతే బ్రిక్ స్ట్రక్చర్ ఉంటుందో బ్రిక్ స్ట్రక్చర్ నేను చూసొచ్చాము బ్రిక్ స్ట్రక్చర్ అంతా పడిపోయింది పిల్లర్ మీద మాత్రమే ఉంది ఇప్పుడు ఆ బిల్డింగ్ ఫాల్ సీలింగ్ మొత్తం పడిపోయింది బ్రిక్ స్ట్రక్చర్ అంతా పడిపోయింది ఒకే వాల్ కింద ఐదుగురు పోయింది అంటే ఈ రియాక్ ఇది పేలి గ్యాస్ వాళ్ళ పేలిన యాక్సిడెంట్ లో కొంతమంది చనిపోతే కొంతమంది అయితే ఈ వాల్స్ కింద పడి ప్రెస్ అయిపోయి చనిపోయిన పరిస్థితి ప్రమాదం ఘటనలో మొత్తం పదిహేడు మంది చనిపోయారు వెంకూజీ పాలానికి చెందిన కంపెనీ ఏజీఎం నీలాపు రామిరెడ్డితో పాటు శ్రీకాకుళం జిల్లా పొందూరుకు చెందిన సీనియర్ ఎగ్జిక్యూటివ్ ప్రశాంత హంస అసిస్టెంట్ మేనేజర్ నారాయణరావు మహంతి కూడా చనిపోయారు నారాయణరావు మహంతిది విజయనగరం జిల్లా గరివిడి తూర్పుగోదావరి జిల్లా బిక్కవోలుకు చెందిన సీనియర్ ఎగ్జిక్యూటివ్ కొరపాటి గణేష్ కాకినాడకు చెందిన ట్రైనీ ఇంజనీర్ చెల్లపల్లి హారిక శ్రీకాకుళం జిల్లా ఆముదాల వలసకు చెందిన ట్రైనీ ప్రాసెస్ ఇంజనీర్ పైడి రాజశేఖర్ కోనసీమ జిల్లా మామిడి కుదురుకు చెందిన సీనియర్ ఎగ్జిక్యూటివ్ మారిశెట్టి సతీష్ చనిపోయారు కాకినాడ జిల్లా సామర్లకోటకు చెందిన అసిస్టెంట్ మేనేజర్ మొండి నాగబాబు విశాఖలోని కూర్మన్న పాలానికి చెందిన మరో అసిస్టెంట్ మేనేజర్ బొడ్డు నాగేశ్వర రామచంద్రరావు ప్రమాదంలో కన్నుమూశారు హౌస్ కీపింగ్ బాయ్స్ వేగి సన్యాసి నాయుడు పూడిమోహన్ ప్రసాద్ దిబ్బపాలెం శెస్ చెందిన పెయింటర్ ఎలబల్లి చిన్నారావు పార్వతీపురానికి చెందిన ఫిట్టర్ పార్థసారథి చనిపోయారు విజయనగరం జిల్లా పూసపాటి రేగకు చెందిన అసిస్టెంట్ మేనేజర్ బమ్మిడి ఆనందరావు ఖమ్మం జిల్లా అశ్వారావు పేటకు చెందిన మరో అసిస్టెంట్ మేనేజర్ సురేంద్రతో పాటు ఎస్ రాయవరానికి చెందిన సీనియర్ ఎగ్జిక్యూటివ్ వెంకటసాయి ఫిట్టర్ జై చిరంజీవి సైతం ఈ ప్రమాదంలోనే కన్నుమూశారు